చూడండి ఫ్రెండ్స్, ఈరోజు స్లాబ్ కోసం, ఒంట్ల కోసం కర్రలు తెస్తున్నాడు వర్షంలో మా అన్న. ఎంత హ్యాపీ స్లాబ్ వేస్తున్నామని. ఎత్తు, ఎత్తు, ఎత్తు. మంద, మంద. ఈ చిన్న స్లాబ్ చూడండి ఎంతమంది వస్తున్నారు. మొత్తం సాయం కిడ్ చూడు. మనకు అది లేదు. లేపు, లేపు, లేపు. బొమ్మల్లాగా చూస్తారు. రండి, లేపండి. పోసారు అక్కడ. అండి మేస్త్రి గారు, పడపడేసేయ్. వైబ్రేటర్ కోసం చూడండి పోస్తున్నా. ఏయ్! ఏసేయ్! ఏయ్! Come on, start! ఏయ్! ఏసేయ్! చూడండి ఎలాగున్నారు, మొత్తం సాయంకేనండి వీళ్ళందరూ. ఓకే, మీ ఊర్లో ఇలా చేస్తారా? కామెంట్ రాయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమై స్లాబ్ పోయక ముందు ఇలా పాయలేస్తాం ఫ్రెండ్స్. ఇలా పాయలేస్తాము. ఓకే. ఈరోజు ఒంట్ల కోసం చూడండి.
ఎవరికి తోసేమన్నాడు నీకు? తాళ నప్పంగానే
ఇది వీళ్ళదే స్లాబ్.
అలాగే ఉంది.
Okay. Wiring master. Okay. అలాగనకే.